టూ, త్రీ. ఈ చెయ్యి, ఆ చెయ్యి. ఆ. ఉమ్. అను, ఎక్సర్సైజ్ చేయాలి. ఆ, ఈ చెయ్యి. ఆ, మరి ఈ చెయ్యి, అది అది ఆ చెయ్యి, ఈ చెయ్యి, అది. ఆ. ఎక్సర్సైజ్ చేయాలి కదా, చెయ్యి చెయ్యి, ఆపొద్దు. కాలు పైకి లేపి పడితే అయిపోద్దా బిడ్డ? ఆ, అందగాడు ఎక్సర్సైజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ, అది ఈ చెయ్యి, ఆ, అది మళ్ళీ ఈ చెయ్యి, ఆ, అది. ఆ? ఐఏఎస్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు మావాడు. రేపు ఐపీఎస్ ఐఏఎస్ అయ్యి వస్తాడన్నమాట. అప్పటి వరకు ట్రైనింగ్ తీసుకుంటాను చూడండి. లెఫ్ట్, రైట్, ఇది ఈ చెయ్యి, ఈ చెయ్యి లేపో. ఇక అయిపోయిందా? ఆ? ఈ చెయ్యి, ఆ, అది అది ఉమ్, అది ఉమ్, మళ్ళీ ఇది ఇది లేపు. అబ్బో అబ్బో, శాతగాట్లే లేపడానికి. అబ్బా, ఆ, అది మళ్ళీ ఇది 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 చేతగట్లేదా బిడ్డ? ఆ, ఇది ఇది అది. అమ్మా, ఎంత కష్టపడి ఎక్సర్సైజ్ చేస్తాడో మా వాడు. ట్రైనింగ్ తీసుకుంటాడు, ఎక్సర్సైజ్ కూడా కాదు ఇది. అది మళ్ళీ ఇది. ఆ, లేపు, ఆపొద్దు, చేయాలి, ట్రైనింగ్ చేయాలి, చేయాలి. తొందరగా నువ్వు పోలీస్ అయ్యి రావాలి. మళ్ళీ ఇది ఇది ఇంకా చాలులే, పాపం యాస్ట్ వచ్చినట్టుంది. ఉమ్, పడుకో ఇక. అట్లా ఉంటుంది మన అందగాంతో.